వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సాగునీటి కోసం ఎదురు చూస్తున్న సీమ రైతులకు శుభవార్త. తాగునీరు కోసం ఎదురు చూస్తున్న సీమ ప్రజలకు తీపి కబురు. కృష్ణమ్మ పరుగులు పెట్టుకుంటూ శ్రీశైలం వైపుగా అడుగులు వేస్తుంది. కృష్ణమ్మ నారాయణపూర్ అలాగే జూరాల మీదుగా శ్రీశైలం వైపుగా పరుగులు తీస్తుంది. మరొక పక్కన తుంగభద్ర కూడా నిండుకుండలా మారటంతో తుంగభద్ర నుంచి కూడా ఉగ్ర రూపం చూపించుకుంటూ కృష్ణమ్మ పరుగులు పెట్టుకుంటూ శ్రీశైలం వైపుగా వచ్చేస్తుంది. ఇక ప్రస్తుతం అయితే శ్రీశైలం దగ్గర వరద పోతైతే కొనసాగుతుంది. పూర్తి స్థాయి నీటి మట్టం శ్రీశైలం దగ్గర ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులైతే ప్రెసిడెంట్ ఈరోజు సాయంత్రానికి ఎనిమిది వందల అరవై ఏడు అడుగులకైతే చేరుకోవడం జరిగింది. మరొక పద్దెనిమిది అడుగులు మాత్రం చేరుకుంటే శ్రీశైలం డ్యామ్ పూర్తిగా నిండుకుండలా మారే అవకాశం అయితే ఉంది. ఇక నీటి నిల్వల విషయానికి వస్తే ప్రెజెంట్ అయితే నూట ఇరవై ఐదు టీఎంసీలకి అయితే చేరుకుంది. పూర్తి స్థాయి నీటి నిల్వ ముఖ్యంగా రెండు వందల పదిహేను టీఎంసీలు అయితే ప్రెజెంట్ అయితే నూట పదిహేను టీఎంసీలకి అయితే చేరుకుంది. ఇక నెక్స్ట్ వచ్చేసరికి పూర్తిగా కూడా నాగార్జున సాగర్కి అయితే నీళ్ళనైతే విడుదల చేస్తున్నారు. దాదాపు యాభై వేల క్యూసెక్ల నీళ్ళనైతే జల విద్యుత్ ఉత్పత్తి ద్వారా నీళ్ళనైతే నాగార్జున సాగర్కి అయితే విడుదల చేస్తున్నారు. రానున్న మరికొద్ది రోజుల్లోనే మరొక నలభై ఎనిమిది గంటల్లోనే శ్రీశైలం నుండి నాగార్జున సాగర్కి మెల్లిగా నీళ్లను విడుదల చేసే అవకాశం అయితే ఉంది. ఇక పోతిరెడ్డిపాడు అలాగే హంద్రీనీవా తర్వాత మిగిలిన చిన్న చిన్న కాలువలకు కూడా నాగార్జున సాగర్ కూడా ఇటు శ్రీశైలం నుండి రానున్న మరికొద్ది గంటల్లోనే విడుదల చేసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఇక పూర్తిగా కూడా శ్రీశైలం వైపుగా అయితే కృష్ణమ్మ ఉగ్రరూపం దాలుస్తుంది. జూరాల నుంచి నలభై రెండు గేట్లు ఎత్తి రెండు లక్షల యాభై వేల క్యూసెక్ల నీళ్ళనైతే శ్రీశైలంలోకి అయితే విడుదల చేస్తున్నారు. మరొక పక్కన ఇటు వచ్చేసరికి పూర్తిగా తుంగభద్ర కూడా నిండుకుండలా మారటంతో దాదాపు ఇరవై ఎనిమిది గేట్లు ఎత్తి లక్ష మూడు వేల క్యూసెక్ల నీళ్ళనైతే ఇటు శ్రీశైలం వైపుకి అయితే విడుదల చేశారు. మధ్యలో సుంకేసుల డ్యామ్ కూడా ఇరవై గేట్లు ఎత్తి పూర్తిగా వచ్చిన నీటిని వచ్చినట్టే ఇటు శ్రీశైలంలోకి విడుదల చేస్తూ ఉండటంతో శ్రీశైలం దగ్గర అయితే వరద ఉధృతి కొనసాగుతుంది. కృష్ణమ్మ ఉగ్రరూపం చూస్తుంది. మరొక పక్కన మహారాష్ట్ర అలాగే ముఖ్యంగా కర్ణాటక ఏదైతే అరేబియా సముద్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాల్లో భారీ వర్షాలు మరొక నాలుగు నుంచి ఐదు రోజులు కురిసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఇటు మహారాష్ట్ర నుంచి ఉగ్రరూపం దాల్చుకుంటూ కృష్ణమ్మ అయితే మాత్రం ఇటు ఆల్మట్టి, నారాయణపూర్ అలాగే జూరాల మీదగా అయితే శ్రీశైలానికి అయితే ప్రజెంట్ అయితే చేరుకుంటుంది. తన ఉగ్రరూపం మొత్తం కూడా దేశానికి చూపించుకుంటూ ఈ సంవత్సరం అయితే అతి తక్కువ సమయంలోనే దాదాపు రెండు వారాల్లోనే అతి ఉగ్ర రూపం చూపించుకుంటూ అన్ని ఎదారిలాగా ఉన్న అన్ని ప్రాజెక్టులని కూడా నింపుకుంటూ ఇటు దాదాపు డెడ్ స్టోరేజ్లో ఉన్న ఆల్మట్టిని, నారాయణపూర్ని, జూరాలని అన్నిటినీ కూడా నింపుకుంటూ శ్రీశైలంలోకి అయితే ప్రజెంట్ అయితే వరద ఉధృతి అయితే కొనసాగుతుంది. అలాగే ఇటు తుంగభద్ర కూడా నిండిపోయింది. అలాగే ఈ నీళ్ళన్నీ కూడా సుంకేసుల డ్యామ్ ద్వారా మరికొద్ది గంటల్లోనే ఇటు శ్రీశైలానికి అయితే చేరుకోబోతున్నాయి. అలాగే తుంగభద్రలో కూడా నీళ్ళ అవుట్ఫ్లోని పెంచే అవకాశం అయితే ఉంది. కాబట్టి మరికొద్ది గంటల్లో తుంగభద్ర నుంచి ఇంకొక యాభై వేల క్యూసెక్ల వరకు కూడా పెంచే ఛాన్స్ ఉంది. ప్రజెంట్ అయితే తుంగభద్ర నుంచి లక్ష మూడు వేల క్యూసెక్లు, అలాగే జూరాల నుంచి లక్ష రెండు లక్షల యాభై వేల క్యూసెక్లు, ఓవరాల్గా మూడు లక్షల యాభై వేల క్యూసెక్లకు పైగా నీళ్ళు అయితే ప్రజెంట్ అయితే శ్రీశైలం వైపుగా వస్తున్నాయి. అలాగే యాభై వేల క్యూసెక్ల నీళ్ళనైతే విద్యుత్ ఉత్పత్తి ద్వారా వాడుకున్న నీళ్ళనైతే నాగార్జున సాగర్కి అయితే విడుదల చేస్తున్నారు. కాబట్టి ఓవరాల్గా రెండు వందల మొత్తం ఓవరాల్గా ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు అయితే ఎనిమిది వందల అరవై ఏడు అడుగులు అయితే ప్రజెంట్ అయితే ఉంది. అలాగే నూట పదిహేను నుంచి నూట ఇరవై ఐదు టీఎంసీల మధ్య అయితే ప్రజెంట్ అయితే నీటి నిల్వ శ్రీశైలం కొనసాగుతుంది. మరొక నలభై ఎనిమిది గంటలు రేపు సాయంత్రానికి లేదా సోమవారం సాయంత్రానికి పూర్తిగా నిండుకొండల శ్రీశైలం ప్రాజెక్టు మారే అవకాశం అయితే ఉంది. సీమ రైతులు ఎప్పుడెప్పుడు నిండుతుందా, ఎప్పుడెప్పుడు వాళ్ళు బీడి భూములు కాస్త సాగు భూములుగా మారుతాయని ఎదురు చూస్తున్న క్షణాలు మరికొద్ది గంటల్లోనే రాబోతున్నాయి. ముఖ్యంగా కర్నూలు, నంద్యాల జిల్లా, అన్నమయ్య, సత్యసాయి, కడప, అనంతపురం జిల్లాతో పాటుగా ప్రకాశం, నెల్లూరు జిల్లా, అలాగే ఉమ్మడి గుంటూరు జిల్లాలో కూడా ఈ కృష్ణా రివర్ కొంచెం ఎక్కువగా వాటర్ రావడంతో కొన్ని లక్షల రైతుల బీడు భూములు కాస్త సాగు భూములుగా మారే అవకాశం అయితే ఉంది. ఇది ప్రజెంట్ ఈరోజు సాయంత్రానికి శ్రీశైలం దగ్గర ఉన్న లేటెస్ట్ రిపోర్ట్. Thank you అండి.